నమస్తే అండి. ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయిన సందర్భంగా ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నందున ఎలక్షన్ నియమావళి ప్రకారం మేము మా స్టాఫ్తో సహా అయ్యంకి అవుట్స్కట్స్లో Balaji agro private limited company ఎదురుగా వెహికల్ చెకింగ్ చేస్తుండగా పామర్రు నుంచి అయ్యంకి వైపు వస్తున్న కారులో 4 lakhs క్యాష్ని మేము ఐడెంటిఫై చేయడం జరిగిందండి. దాని గురించి ఆ కారు యొక్క ఓనర్ గారిని, కారు వేసుకొస్తున్న డ్రైవర్ గారిని ఆరా తీస్తే దానికి సంబంధించిన వివరాలు కానీ, ప్రూఫ్లు కానీ, రిసిప్ట్లు కానీ, సోర్స్ ఆఫ్ cash అనేది ఆయన ఏమీ చెప్పలేకపోయారు. దాని మీద ఏంటంటే ఎలక్షన్ నియమావళి ప్రకారం దాన్ని మేము సీజ్ చేసి ఫర్దర్ యాక్షన్ కోసం 3 man committee, election expenditure కమిటీకి మేము ఫార్వర్డ్ చేస్తాము. ఆయన ఏమన్నా తర్వాత ఈ cash గల వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమైనా ప్రూఫ్లు పట్టుకొని వెళ్ళి ఆ కమిటీకి సంప్రదిస్తే వాళ్ళు వెరిఫై చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటారు. Thank you. ఫర్దర్గా మీకు చెప్పాల్సింది ఏంటంటే, గమనించాల్సింది ప్రజలందరూ కూడా ఎలక్షన్ నియమావళి అమల్లో ఉన్నంతకాలం కూడా మీరు పట్టుకెళ్ళే 50,000 మించి ఎటువంటి నగదు పట్టుకెళ్ళినా, మీరు తీసుకెళ్ళే ఎటువంటి వస్తువులైనా సరే ప్రాపర్గా దాని యొక్క డాక్యుమెంటేషన్ కానీ రిసిప్ట్లు కానీ దగ్గర పెట్టుకొని తీసుకెళ్లాల్సిందిగా మరొకసారి విన్నవించుకుంటున్నాము. లేని పక్షంలో ఏంటంటే మీకు అసౌకర్యం కలుగుతుంది. ఖచ్చితంగా వాటిని సీజ్ చేసి మీరు రికార్డ్స్ ప్రొడ్యూస్ చేసేంత వరకు వాటిని సీజ్ చేసి ఆ మానిటరింగ్ కమిటీకి, ఎక్స్పెండిచర్ మానిటరింగ్ కమిటీకి పంపించడం జరుగుతుంది. కాబట్టి అంటే ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సింది కోరుచున్నాం. ప్రస్తుతం మన మండలంలో కానీ చుట్టుపక్కల మండలాల్లో కానీ వ్యవసాయ కూలీలు కానీ వ్యవసాయకు సంబంధించిన డబ్బులు కానీ పట్టుకెళ్ళే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెళ్ళిళ్ళకి సంబంధించి ఇతరత్ర అవసరాల కోసం డబ్బులు పట్టుకెళ్ళే వాళ్ళు కూడా ఈ యొక్క నియమావళిని ఖచ్చితంగా అనుసరించాలి. వాళ్ళు తీసుకెళ్లే డబ్బులు కానీ నగదు కానీ లేదంటే ఆభరణాలు కానీ ఖచ్చితంగా రసీదు అయితే ఉండాలి. రసీదు లేకుండా వెళ్తే అసౌకర్యాన్ని ఖచ్చితంగా వాళ్ళే ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎలక్షన్ నియమాలను ఖచ్చితంగా పాటించాల్సిందిగా కోరుచున్నాను. Thank you.